ఇందిరమ్మ ఇండ్ల పథకం లబ్ధిదారులకు డ్వాక్రా సంఘాల నుంచి రుణాలు. రాష్ట్ర వ్యాప్తంగా ఎంపిక చేసిన గ్రామాల్లో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ పనులు వేగంగా కొనసాగుతున్నాయి. మొదటి విడతలో భాగంగా జనవరి 26న 71,000 మందికి ప్రభుత్వం ఇండ్ల మంజూరు పత్రాలు ఇచ్చింది. రీవెరిఫికేషన్లో 6,000 మందిని అధికారులు అనర్హులుగా తేల్చి తొలగించారు. చివరికి 65,000 మందిని అర్హులుగా గుర్తించారు. వీరిలో ఇప్పటివరకు దాదాపు 12,000 మంది ఇండ్ల నిర్మాణానికి ముగ్గుపోశారు. ఇందిరమ్మ ఇంటి నిర్మాణం కోసం ప్రభుత్వం 4 దశల్లో 5 లక్షల లబ్ధిదారుడి బ్యాంకు అకౌంట్లో జమ చేస్తోంది. తొలి దశలో బేస్మెంట్ కంప్లీట్ అయ్యాక ₹1,00,000 ఇవ్వాలి. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా 1,200 మంది బేస్మెంట్ పనులు పూర్తి చేసుకున్నారు. ఈ నెల చివరికల్లా మరో 1,000 మంది లబ్ధిదారులు పునాది పనులు పూర్తి చేస్తారని అధికారులు చెబుతున్నారు. బేస్మెంట్ వరకు పూర్తి చేసిన అందరికీ మొదటి విడతలో భాగంగా 1,000 కోట్ల రూపాయలు చెల్లించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఈ వారంలోనే డబ్బులు విడుదలవుతాయని ఉన్నతాధికారులు చెబుతున్నారు. ఈ నిధులన్నీ జిల్లాల ట్రెజరీలో ఉంటాయని స్పష్టం చేస్తున్నారు. అయితే లబ్ధిదారుల్లో భూమి లేని కూలీలు, దివ్యాంగులు, వితంతువులే ఎక్కువ మంది ఉన్నారు. ఇంటి నిర్మాణ పనులు ప్రారంభించేందుకు డబ్బులు లేవని లబ్ధిదారులు అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. లబ్ధిదారుల సమస్యను కలెక్టర్లు హౌసింగ్ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లారు. ఈ నేపథ్యంలో గ్రామాల్లో ఉన్న మహిళా సంఘాల నుంచి లబ్ధిదారులకు ₹1,00,000 అందించాలని ఉన్నతాధికారులు స్పష్టం చేశారు. ఈ డబ్బులతో బేస్మెంట్ పూర్తి చేసుకోవాలని, తర్వాత ప్రభుత్వం ఇచ్చే ₹1,00,000 తిరిగి మహిళా సంఘానికి చెల్లించాలని స్పష్టం చేశారు.